సీఎం చంద్రబాబు నాయుడు తనకు అనుకూలంగా వ్యవహరిస్తున్న మీడియాను చూసి రెచ్చిపోతున్నారని మాజీ మంత్రి YSR Congress party Kakinada rural incharge Kurasala Kannababu తీవ్ర ఆరోపణలు చేశారు. సోమవారం కాకినాడ రూరల్ వైద్యనగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రభుత్వం మీడియా మేనేజ్మెంట్కి ప్రాధాన్యత ఇస్తుందని విమర్శించారు. తనకు భజన చేసే ఒక మీడియా సంస్థకు విశాఖపట్నంలో విలువైన భూములు కట్టబెట్టారని, మరో మీడియా సంస్థకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిని అప్పగించారని ఆరోపించారు. మీడియాను అడ్డం పెట్టుకుని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు ఎక్కువ కాలం సాగవని కన్నబాబు హెచ్చరించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, చంద్రబాబు చేస్తున్న ప్రచారం అబద్ధాలు ఎక్కువ రోజులు నమ్మరని స్పష్టం చేశారు. తగిన సమయంలో ప్రజలే చంద్రబాబుకు గుణపాఠం చెప్తారని వ్యాఖ్యానించారు.
మంది మీద కేసులు పెట్టి జైలుకి పంపించిన చరిత్ర మీది. ఇవన్నీ మీరు మర్చిపోయి ఇసుక గురించి, ఇసుక మాఫియా గురించి మీరు మాట్లాడతారా? మీకు కేవలం ఉన్న బలం ఏంటి అంటే మీడియా. మీ మీడియా బలం చూసాం. నిన్న కూడా ఒక మీడియా సంస్థకి విశాఖపట్నంలో హైవే పక్కన 75 సెంట్లు భూమి ఉచితంగా ఇచ్చిన సంఘటన. ఒక మీడియా అధిపతికి టీటీడీ చైర్మన్ ఇస్తారు, ఇంకొక ఆయనకి ఇంకొక పదవి ఇస్తారు, ఇంకొక ఆయనకి ఇంకొక మేలు చేస్తారు. కేవలం మీడియా మీద ఆధారపడి అబద్ధాల్ని వండి వార్చి ప్రచారం చేస్తూ రోజులు వెళ్ళదీస్తున్న మాట నిజమా అబద్ధమా? చెప్పమంటే చెప్తాం ఇంకా డీటెయిల్గా ఏ మీడియాకి ఏం చేశారు. ఇవి కాకుండా ఒక ఫ్యాక్టరీ నడిపినట్టుగా ఒక సోషల్ మీడియా యూట్యూబ్లో నడిపి ఎవడు నోరెత్తితే వాళ్ళ మీద బురద జల్లేడు, అడ్డగోలుగా మాట్లాడడం. ఇంకా లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు.